పుల్లారెడ్డి స్వీట్స్తో అయితే మా దీపావళి స్టార్ట్ అయిపోయిందండి. మరి మీరు ఈ దీపావళి పండగకి ఏమేమి స్వీట్లు చేసుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. అందరికన్నా ముందు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి అని అయితే చెప్తారండి. నేనైతే అమ్మ నాన్న ఆశీస్సులు అయితే తీసుకున్నాను. దీపావళి రోజైతే నేను ఒక స్పెషల్ దీపం అయితే వెలిగించానండి. క్షీర దీపం వెలిగించాను. ఇంకా లాస్ట్ వరకు చూసేయండి ఎలా వెలిగించాను.
ఇదైతే చక్కగా భోగి పండగ రోజండి. ఇలా పూజ చేసుకున్నాను. సీతాఫలం ఉంటే నైవేద్యంగా పెట్టేశాను.
హలో అండి, హ్యాపీ దీపావళి అండి. మరి పండగ అంటేనే పనులు. ఇంకా ఈ దీపావళి పండగకి నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకున్నాను ఇంకా చక్కగా ఇలా సరదాగా అయితే కబుర్లు చెప్పుకుంటూ ఇంకా చూసేద్దాం రండి. ఇంకా పండగకి ముందు రోజు నైట్ అయితే నేను ఇల్లంతా ఇలా శుభ్రం అయితే చేసేసుకున్నానండి. ఇంకా స్టవ్ కింద స్టవ్ చక్కగా కడిగి స్టవ్ కింద ఇలా ముగ్గులు పెట్టుకొని ఇంకా అమ్మవారి పాదాల అచ్చులు కూడా వేసుకొని పసుపు కుంకాలతో చక్కగా అలంకరించుకున్నానండి. ఇంకా నేను చేసేవన్నీ చూపిస్తూ మీకు బోర్ కొట్టకుండా ఇంకా మంచి మంచి కబుర్లు అయితే చెప్పేసుకుందామండి. మరి welcome to Anu care of Seenu channel. కొత్త వారు ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా షేర్ కూడా చేసేయండి. ఇంకా మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే మరింత మందికి అయితే రీచ్ అవుతుందండి. ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్లకు అయితే దగ్గరలో ఉన్నామండి. మీరు తలుచుకుంటే థౌజండ్ సబ్స్క్రైబర్లు అనేది క్షణాల్లో పని అండి. ఇంకా ఈ వీడియోతో అయితే థౌజండ్ క్రాస్ కావాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా రోజు వాటర్ గంధం కలిపి అయితే ఇంకా స్టవ్ని చక్కగా కడిగి ఉంచుకున్నానండి. శుభ్రం చేసి అయితే ఇంకా గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే అలంకరించుకుంటున్నాను. ఇంకా పండగలప్పుడు విశేషమైన రోజుల్లో ఇలా స్టవ్ని చక్కగా అలుక్కొని ముగ్గులు పెట్టుకోవాలండి. ఇంకా వెనకటి మన బామ్మలు పెద్దవాళ్ళు కూడా చక్కగా పొయ్యిని జాజుతో ఇంకా పుట్టమన్నుతో అలుక్కొని ఇంకా ముగ్గులు పెట్టుకునేవారు. ఇంకా మనం ప్రతిరోజు కాకపోయినా కానీ ఇంకా ఒక పొద్దులు ఉన్నప్పుడు పండగ రోజుల్లో ఇలా విశేషమైన రోజుల్లో అయితే ఇలా స్టవ్ని అలంకరించుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా స్వస్తిక్ అయితే గీసుకొని ఇంకా రెండు వన్ వన్ అన్నమాట అండి. ఇటు రెండు గీతలు అటు రెండు గీతలు, పైన ఒక కింద స్ట్రీమ్ అని రాయడం వల్ల కూడా లక్ష్మీదేవి కటాక్షిస్తుంది అని చెప్తారండి. ఇంకా స్వస్తిక్ మధ్యలో కుంకుమ బొట్లు అయితే పెట్టాలి అని అయితే అంటారండి. మంగళహారతి ప్లేట్లోనైనా ఇంకా ఇలా స్టవ్ దగ్గరైనా ఇంకెక్కడైనా ఇలా గీసుకుంటే ఆ ముద్రకు ఉన్న శక్తి అయితే ఇంకా వర్ణనాతీతం. మీతో కబుర్లు చెప్తూనే ఇంకా స్టవ్ అంతా చక్కగా అలంకరించేసానండి. ఇంకా దీపావళి అంటేనే నెయ్యి దీపాలండి. ఇంకా వెన్న అయితే కరిగించి నెయ్యి అయితే రెడీగా చేసి పెట్టుకుంటే రేపు దీప అలంకరణకైతే చక్కగా ఉపయోగపడుతుందండి. నేనైతే ఇంట్లోనే ఫ్రెష్ నెయ్యి అయితే రెడీ చేసుకుంటాను. ఇంకా స్టవ్ చక్కగా అలంకరించిన తర్వాత అయితే నేను కూడా గంధం కుంకుమ బొట్లతో ఇంకా చక్కగా పెట్టేసుకున్నానండి. ఇంకా
నుదుటిన ఇంత కుంకుమ బొట్టు పెట్టగానే మొహం చూసారా ఎలా వెలిగిపోతుందో, లక్ష్మీ కళ ఉట్టి పడుతున్నట్టుగానైతే ఉందండి. లక్ష్మీదేవికి నెయ్యి దీపాలంటే ఇష్టం కదా, అందుకే నేనైతే రోజు పాలతో పాలపైన తీసిన మేగడతో అయితే ఇలా వెన్న అయితే చేశానండి. చక్కగా ఇలా నెయ్యిలాగైతే కరిగించి సిద్ధం చేసి రెడీగా ఉంచుకున్నానండి, ఇంకా నేతి దీపాలు వెలిగించడానికి అన్నట్టుగా అయితే. ఇంకా హ్యాపీ దీపావళి అండి. ఇదైతే దీపావళి రోజు మార్నింగ్ అండి. చక్కగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ముంగిల ముందైతే ఇలా ముగ్గులు వేశానండి. హ్యాపీ దీపావళి అని రాసి రంగులు కూడా వేశాను, ఇంకా welcome కూడా రాశానండి. ఇంకా ఇలా ముగ్గు కర్రతో అయితే చక్కగా పక్కలకైతే ఇలా నాలుగు గీతల్లాగా వేస్తున్నానండి. ఇంకా అంతకు ముందటి బామ్మలు పెద్దవాళ్ళు అయితే వేళ్ళతో వేసేవారండి. వేళ్ళతో వేస్తే ఇంకా అవి మట్టకున్న పొట్లు కూడా ఊడి వచ్చేవండి. ముగ్గులు వేయడం వల్ల అయితే ఇంకా అప్పుడు మట్టిలో రాళ్ళు ఇసుక అన్నట్టుగా ఉండేవి కదండి. ఇంకా అప్పటి బామ్మలకున్న ఓపిక మనకెక్కడదండి. ఇప్పుడు మనకైతే ఇలా ఈజీగా చక్కగా ముగ్గుల కర్రలు అయితే వచ్చేసాయండి. ఇంకా నేనైతే అమ్మవారికి తామర పూలు అంటే ఇష్టమని చక్కగా ఇలా తామర పూలు కూడా గీసేసానండి. ఇంకా వాకిల్లో ఆ వైపు ఈ వైపు రెండు వైపులా చక్కగా తామర పూలు గీసి ఇంకా ఇంటి ముంగట ముంగిలు మొత్తం కూడా చక్కగా నింపేశానండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే వాకిట్లోంచి అయితే ఇంట్లోకి వెళ్ళాలనిపించేదండి. ముగ్గులు చూసినా కొద్దీ అలాగే చూడాలనిపిస్తుంది. ఇంకా మా గల్లీ మొత్తం కూడా ఇంకా చక్కగా వాకిళ్ళలో అయితే రంగు ముగ్గులు వేసేస్తున్నారు. ఇంకా అందరం అయితే వాకిళ్ళలోనే ఉండిపోయాము. ముగ్గంతా వేసిన తర్వాత అయితే ఇలా ఉందండి ఫైనల్ లుక్. చూసేయండి. ఇంకా మీరు కూడా. ఇంకా ఇంట్లోకి వెళ్ళైతే చక్కగా అల్లం టీ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా పొద్దున్న పొద్దున్నే ఒక కప్పు చాయ్ కడుపులో పడంది అయితే ఇంకా నడవదు కదండి. ఓ పక్కనైతే ఇడ్లీ పెట్టేశాను, అల్లం టీ పెట్టేశాను. ఇంకా వామ్ వాటర్ అండి. ఈ కెటిల్లో అయితే వామ్ వాటర్ పెట్టేస్తున్నాను. ఇంకా మన పొద్దున లేవగానే పరిగడుపున్నే ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళు తాగడం వల్ల కూడా చక్కగా మలినాన్ని శుభ్రం చేస్తుంది అని అయితే చెప్తారు. ఇంకా ప్రతిరోజు అందరూ కూడా గోరువెచ్చని నీళ్ళలో లెమన్ వేసుకొని హనీ వేసుకొని ఇంకా చూసారా క్షణాల్లో వేడి నీళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా అక్కడ ప్లగ్ పెట్టి స్విచ్ చేసి బటన్ నొక్కగానే మనకైతే వామ్ వాటర్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా కెటిల్ అయితే ఇలా ఉందండి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఇంకా మీరు కూడా చూస్తారు అని అయితే ఇంకా ఇలా వామ్ వాటర్ పెట్టి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇలా ఒక అర లీటర్ వరకు అయితే వామ్ వాటర్ అయితే తాగాలండి. ఇంకా పొద్దున లేవగానే ఇంకా జారంతా అయితే ఇలా ఉందండి. ఓపెన్ చేస్తే లోపల పిక్ అయితే ఇలా ఉంది. మా ఇంట్లోకి వచ్చిన కొత్త వస్తువును ప్రతి వస్తువునైతే మీకు కూడా పరిచయం చేస్తున్నాను. ఇంకా పచ్చడికైతే పల్లీలు, మిరపకాయలు, టమాటాలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా అల్లం టీ అయితే ఓ పైన ఓ వైపున చక్కగా మరిగిపోయి గుమ్మ గుమ్మలాడుతుందండి. ఇంకా ఎందుకు ఆలస్యం, వెంటనే గ్లాసుల్లో పోసేసుకొని కారితో అయితే టీ తాగేసాము. ఇంకా అంతలోకే మా అత్తమ్మ అయితే పూజ చేసి పరమాన్నం ప్రసాదం కూడా పంపించింది. ఇంకా నేనైతే బంతిపూలు అయితే చక్కగా ఇలా కుచ్చి కూరాడు మహాలక్ష్మికి అయితే వేస్తున్నానండి. ఇంకా పండగలప్పుడు ఇలా చక్కగా కూరాడికైతే పూజించుకొని పసుపు కుంకుమలు వేసి పూలు ఉంటే పూలు పెట్టుకోవచ్చు. ఇలా పూ దండలు లాంటివి ఉంటే కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా తెలంగాణ వైపు అయితే స్పెషల్ అండి కూరాడుకుండ అనేది అయితే పండగలో ఒక భాగం అన్నమాట. మనం దీపాలు వెలిగించాలి అంటే ముందుగా అయితే ఆయిల్లో అయితే వత్తులని నానబెట్టుకొని ఉంచుకోవడం వల్ల గాలికి కూడా ఆరకుండా చక్కగా వెలుగుతాయండి. నేనైతే మనం దీపాలు వెలిగించే నూనెలో అయితే నెయ్యి వేస్తున్నానండి. ఇంకా మీకు చాలాసార్లే వీడియో షేర్ చేశానండి నేను వత్తులు ఎలా నానబెట్టుకుంటాను అన్నదైతే. ఇంకా జవ్వాదు, పచ్చకర్పూరం అలాంటివి వేస్తే కూడా మంచి సువాసన, అవి వెలుగుతున్నప్పుడైతే మంచి వాసన వస్తాయండి. ఇంకా మనం టెంపుల్లోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా ఇలా హారతి కర్పూరం బిళ్ళల్ని కూడా నలిపి వేయడం వల్ల అయితే ఎంత గాలి వచ్చినా కానీ ఆరిపోకుండా చక్కగా వెలుగుతాయి. ఇంకా అంటుకుంటాయి కూడా, ఎక్కువసేపు కూడా వెలుగుతాయి. ఇంకా చాలాసార్లు షేర్ చేసినా కానీ మళ్ళీ పండగ రోజు కూడా కొత్త సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే తెలుస్తుంది, చూడని వారు తెలియని వారు ఉన్నా కానీ అర్థమవుతుంది అన్నట్టుగా అయితే నేను చేసుకునే విధానం అయితే మీకు మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నానండి. ఈ వత్తులు అయితే తెప్పించానండి, ఒక సగం వరకు అయితే తీసుకున్నాను. ఇంకా మనం పూజకి ఏ నూనె వాడతామో ఆ నూనెలో వేసి ఇంకా నానబెట్టుకొని అయితే ఉంచుకోవాలండి. నెయ్యి అండి, నేను నిన్న నైట్ ఫ్రెష్గా ఇంట్లోనే నెయ్యి తయారు చేశాను కదండి. ఆవు నెయ్యి అయితే శ్రేష్టమని అయితే చెప్తారండి. ఇంకా మనం కొంటే ఇంకా కల్తీ వస్తుందో ఏమో అన్నట్టుగా అయితే ఇంకా డైరీ దగ్గర అయితే అన్ని రకాల పాలు కలుస్తాయి కాబట్టి అందులో ఆవు పాలు కూడా ఉంటాయి అన్నట్టుగా అయితే ఇంకా నేనైతే ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేసిన ఈ నెయ్యిని దీపాలకైతే వాడతానండి. ఇంకా మామిడి ఆకులైతే రాగి చెంబులో వేద్దాం అన్నట్టుగా అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా వత్తులు, కర్పూరం, గంధం, కొబ్బరికాయ, పూజ సామాన్లు అన్నీ అయితే తెప్పించుకున్నానండి పండగకి అవసరమైన అయితే. ఇంకా పూజ అయితే చేసేద్దాం రండి. మరి ముందుగా అయితే పసుపు గణపతిని అయితే చేసుకోవాలండి. ఇంకా తమలపాకు పైన పసుపు వేసి చక్కగా ఇలా నీళ్ళతో తడిపి గౌరమ్మనైతే చేసుకుంటున్నానండి. ఇంకా ఒక్కటే గౌరీ గణపతి అన్నమాట అండి. చక్కగా ఇలా గౌరమ్మలాగా చేసి ఇంకా పసుపు గణపయ్యని చేసి చక్కగా అటొక గీత ఇటొక గీత వచ్చేలాగా పెడతానండి, గౌరమ్మ గంగమ్మ అన్నట్టుగా. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి.
ఏదైనా పుల్ల సహాయంతో కానీ దేంతోనైనా కానీ ఇలా అటొక గీతలాగా ఇటొక గీతలాగా అయితే పెట్టుకుంటానండి. గంగమ్మ గౌరమ్మ మధ్యలో గణపయ్య అన్నమాట అండి. ఇంకా పైన కుంకుమ బొట్టు పెట్టగానే ఇంకా గణపతి అని అయితే చెప్తారండి. పసుపు గౌరమ్మని చేసి పసుపు ముద్దకి పైన ఇంత కుంకుమ బొట్టు పెడితే అదే గణపతి అంటారు. ఇంకా పక్కలకు విడిగా ఉంటే గౌరమ్మ గంగమ్మ అని అయితే చెప్తారు. ఇంకా ఒకే పసుపు ముద్దతో అయితే నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. ఇంకా పసుపు గణపయ్యనైతే అక్కడ పెట్టేసి వస్త్రం అయితే వేసి పసుపు కుంకుమ గంధం అక్షింతలు పుష్పం గరిక అన్నీ అయితే సమర్పించుకున్నాను. ఇంకా తాంబూలం లాగా కూడా సోంపు ప్యాకెట్ ఉంటే పెట్టుకోవచ్చండి, లేకుంటే మనం ఇంట్లో ఉండే ఇలాచి లవంగం పెట్టచ్చు. ఇంకా రూపాయి నాణెం ఉంటే కూడా తడిపి దక్షిణ తాంబూలం లాగా పెట్టచ్చండి. ఇంకా గణపయ్యకైతే గరిక అంటే చాలా ఇష్టం అంటారండి. గరిక పూలు ఇంకా పత్రులు గణపతికి సమర్పించే పత్రులు ఏ ఉన్నా పెట్టుకోవచ్చండి. ఇలా నేనైతే చక్కగా పూజ చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే క్షీరదీపం అయితే వెలిగిద్దాము అని అయితే అనుకుంటున్నానండి. సగం వరకు పాలైతే పోసానండి. ఆవు పాలైతే శ్రేష్టమండి, లేకుంటే మనం ఇంట్లో ఏ పాలు ఉంటే ఆ పాలు పచ్చి పాలేనండి, ఇవైతే కాచిన పాలు కాదు. ఇంకా సగం అయితే నెయ్యితో నింపేశాను. అమ్మవారికి నెయ్యి దీపాలంటే ఇష్టం అని అంటారు కదండి. అమావాస్య లక్ష్మీదేవి పుట్టినరోజు ఇంకా దీపావళి పండగ కాబట్టి నేనైతే ఇలా ఐశ్వర్య దీపం కూడా వెలిగించుకున్నానండి. ఇంకా అమ్మవారు సముద్రంలో పుట్టిందని గల్లుల ఉప్పు అంటే చాలా ఇష్టమని గల్లుప్పు ప్యాకెట్ లాంటివి కూడా ఇలాంటి పండగ రోజుల్లో తీసుకువచ్చుకుంటే లక్ష్మీదేవిని తీసుకువచ్చుకున్నట్టు అని అయితే చెప్తారు. ఇంకా ఐశ్వర్య దీపం అని లక్ష్మీ కుబేర దీపం అని రెండు ఒకటే అండి. గల్లుప్పుతో వెలిగించే దీపాలే అవి. ఇంకా క్షీర దీపం అయితే వెలిగించేశానండి. మరి నేనైతే ఇది రెండోసారి అండి క్షీరదీపం వెలిగించడం. మరి నేను వెలిగించేవి అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను కదండి. మరి ఈ క్షీరదీపం కూడా ఎందుకు చూపించకూడదు అన్నట్టుగా అయితే ఇంకా ఈ పండగ రోజు మీకైతే క్షీరదీపాన్ని ఎలా వెలిగించాలో అయితే చూపించేశానండి. ఇంకా ఆవు పాలు సగం నెయ్యి సగం వేసిన తర్వాత పైన మనం ఆయిల్లో తడిపి పెట్టుకున్న వత్తులు ఉన్నాయి కదండి, ఆ వత్తులు వేసి అయితే చక్కగా ఏకహారతితో కానీ అగరబత్తి పుల్లతో కానీ వెలిగించాలండి. అగ్గి పుల్లతో మాత్రం వెలిగించకూడదు అని అయితే చెప్తారు. మనం అమ్మవారి దగ్గర చేసే ఏ దీపారాధన అయినా కానీ. ఇంకా చక్కగా అమ్మవారికి మొక్కులు పెట్టుకొని టెంకాయ అయితే సమర్పించుకున్నానండి. మరి మా దీపావళి పూట పొద్దుటి పూజ అయితే ఇలా జరిగిందండి. ఇంకా టెంకాయలు కట్టగానే చక్కగా ఇంత బెల్లం ముక్క అయితే వడ్డించేసానండి తీర్థంలో ఉండి కొబ్బరి ముక్కల్లో కూడా. ఇంకా మా పూజ అంతా అయితే ఇలా చక్కగా కంప్లీట్ చేసుకున్నాను. ధనత్రయోదశి నుంచి మొదలుకొని ఇంకా ఐదు రోజుల వరకు ఉంటుందండి. ధనత్రయోదశి అని, చతుర్దశి, నరక చతుర్దశి అని, దీపావళి పండగ అని, ఇంకా దీపావళి తెల్లవారి లక్ష్మీ పూజలని, తర్వాత యమద్వితీయ అని, ఇంకా భగినీహస్త భోజనం అని ఇలా ఉంటాయండి. ఇంకా దీపావళి అయితే ఐదు రోజుల పండగ అండి. అమ్మవారికి అయితే చక్కగా హారతి కర్పూర నీరాజనాలు అయితే ఇచ్చానండి. ఇంకా మా చిన్నతనంలో అయితే మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ అయితే రకరకాల స్వీట్లు చేసేదండి. ఇంకా చక్కగా పచ్చి పాలకోవా తెప్పించి చక్కెర ఆనకంలో వేసి చేసి ఉంచేది. పూజ అంతా కంప్లీట్ కాగానే ఇంకా మంగళహారతి నీరాజనాలు కళ్ళకి అద్దుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. ఇంకా సాయంత్రానికి దీపాలు వెలిగించడానికి అన్నట్టుగా అయితే అన్నీ ఇలా సిద్ధం చేసి అయితే ఉంచుకున్నాను. ఇంకా సంధ్యా సమయంలో అయితే ఈ గోమతి చక్రాలు పసుపు గవ్వలు అయితే ఉన్నాయండి మా ఇంట్లో. ఇంకా వాటిని అయితే ఈ పండగ పూట అయితే చక్కగా జవ్వాదు, గంధము, కుంకుమ, పసుపు అన్నీ వేసి ఇంకా నీళ్ళలో అయితే ఈ పసుపు గవ్వల్ని గోమతి చక్రాల్ని శుభ్రంగా కడిగి ఇంకా వాటికైతే దీప ధూప నైవేద్యాలు అయితే చూపించానండి. సంధ్యా సమయంలో అయితే చూపించాను. సంధ్యా సమయంలో అర్ధరాత్రి పూజలు అంటే లక్ష్మీదేవికి ఇష్టం అని అయితే చెప్తారండి. ఇంకా పొద్దున పూట అయితే ఆ పూజ చేసుకున్నాను. సాయంత్రం పూట అయితే ఈ లక్ష్మీకరమైన మంగళకరమైన వస్తువులకైతే పూజ చేసుకుని చక్కగా పొడి బట్టతో తుడుచుకొని ఇంకా వాటిపైన కూడా గంధం, పసుపు, అక్షింతలు, కుంకుమ వేసి ఇలాచి, లవంగం, పచ్చకర్పూరం, జవ్వాదు అలాంటి సుగంధభరితమైన లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళ ద్రవ్యాలన్నీ ఇంకా వేసి ఇంకా దీప ధూప నైవేద్యాలన్నీ యథావిధిగా భద్రపరచుకోవాలండి. ఇంకా లక్ష్మీ కొంచెం, కుబేర కొంచెం అని ఉంటుందండి. ఇంకా అలాంటివి ఉన్నా కానీ ఇంకా ఇవన్నీ అందులో వేసుకోవచ్చు, లేకుంటే ఇలా మూట కట్టి భద్రపరచుకోవచ్చండి. మరి దీపావళి రోజైతే సాయంకాలం సంధ్యా సమయ సమయంలో అయితే నేను చేసుకున్న పూజ అండి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరాజనం నీరాజనం అని చక్కగా అమ్మకైతే మంగళహారతి నీరాజనాలు అయితే ఇచ్చేసానండి. ఇంకా గుమ్మాల దగ్గర ఇంకా ప్రహారీ గోడల పైన అంతటా అయితే దీపాలు పెట్టాలి కదండి. ఇంకా గుమ్మాల దగ్గర అయితే ఇలా చక్కగా లక్ష్మీ కుబేర ముగ్గులు అయితే వేసుకొని పాదాల అచ్చులు శ్రీపాదం ఉన్న చోట సిరులు విరియునంట అని అంటారండి. ఇంకా చక్కగా తులసి కోట వద్ద కూడా ఇలా ముగ్గులు అయితే వేసి పసుపు కుంకాలు పెట్టి అయితే అలంకరించుకున్నానండి. ఇంకా ముగ్గుల మధ్యలో ఇప్పుడైతే మనం పూలతో చక్కగా అందంగా డెకరేషన్ చేసుకుందామండి. ఇంకా రంగులు అవి ఇవి ఏమీ వేయలేదండి, మామూలుగా ఇంకా నా సుద్దతోనైతే ముగ్గులు వేసేసాను. ఇంకా దీపారాధన అయితే చేసేద్దామండి. ఇంకా మరి మా ఊర్లో మా పల్లెటూళ్ళలో అయితే ఇలా దీపావళి పండగ సెలబ్రేషన్స్ అయితే ఇలా ఉంటాయండి మా ఇంట్లో అయితే. ఇంకా మరి మీ అందరి ఇళ్ళలోనూ ఇలా ఇలాగే ఉంటాయా? ఇంకా నాతో ఎంతమంది కనెక్ట్ అవుతారు ఇంకా దీపావళి నేను చేసుకునేలాగా సెలబ్రేషన్ చేసుకోవడానికి అన్నట్టుగా అయితే. ఇంకా ఆ దీపాల వెలుతురులో అయితే చాలా బాగా కనబడుతున్నాయండి. ఇంకా అందంగా కనబడుతుంది. గుమ్మాల దగ్గర, తులసి కోట వద్ద, ఇంకా ఇంటి ముందు మెయిన్ ఎంట్రన్స్ వద్ద, ప్రహారీ గోడలపైన ఆకాశ దీపంలాగా అంతటా అయితే ఇలా పెడుతున్నామండి. మా చిన్న అబ్బాయికి అయితే బతుకమ్మ పండగ అన్నా ఇలా దీపావళి పండగ అన్నా చాలా ఇష్టం అండి. చక్కగా ఇలా దీపాలు పట్టుకొని పిక్స్ అయితే ఇంకా తీసుకుంటూ ఉంటాడండి. దీపాలు వెలిగించేంత వరకు మమ్మీ దీపాలు ఎప్పుడు పెడదాం, దీపాలు ఎప్పుడు పెడదాం, ఎన్ని గంటలకు పెడదామని ఇంకా నా వెంట పడుతూనే ఉంటాడండి. ఇంకా దీపాలు వెలిగించిన తర్వాత చక్కగా ఇంకా పిక్స్ అయితే షేర్ చేసుకొని అప్పుడు వెళ్ళిపోతాడు. ఇంకా ఈసారి అయితే చిచ్చుబుడ్లు, పటాకాలు, భూచక్రాలు, సుత్తిల బాంబులు అన్నీ వెలిగించాడు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.